Telugu info media ఛానల్కి స్వాగతం. మీ పుట్టిన తేదీ ప్రకారం మీరు ఎవరితో స్నేహం చేయాలి, మీకు కలిసి వచ్చే నంబర్స్ ఏంటి, మరి ముఖ్యంగా మన జీవితంలో ఎంతో ముఖ్యమైన పాత్రను పోషించే పెళ్లి, ఇది ఏ సంఖ్య వారిని చేసుకుంటే మరి మన వివాహ జీవితం టాప్గా ఉంటుంది అనేది తెలుసుకుందాం. మీరు పుట్టిన తేదీ సంఖ్య 1 అయితే మీ మిత్ర సంఖ్యలు మీకు స్నేహం చేస్తే భేదాభిప్రాయాలు లేకుండా అవగాహనతో ఉండే సంఖ్యలు ఏంటో ఈరోజు తెలుసుకుందాం. 2, 3, 7, 9. మరి మీకు బాగా కలిసి వచ్చే సంఖ్య 5. మరి ఈ 5 నంబర్ వారితో స్నేహం కానీ వివాహం కానీ చేసుకుంటే చాలా బాగుంటుందంట. మరి మీకు సరిపడని సంఖ్యలు 6, 8. వీరితో మీకు స్నేహం అనేది అంతగా అచ్చిరాదు. మరి మీ పుట్టిన తేదీ ప్రకారం మీ సంఖ్య ఏంటో ఫస్ట్ తెలుసుకుందాం. 1, 10, 19, 28 ఈ తేదీలో జన్మించిన వారిది సంఖ్య 1. ఈ విధంగా మీ సంఖ్యకి సరిపోయే మిత్ర సంఖ్యలు మరియు కలిసి రాని సంఖ్యలు ఏంటో తెలుసుకున్నాం కదా. మరి ఇప్పుడు మీకు కలిసి వచ్చే రంగు దుస్తులు వైట్ మరియు లైట్ కలర్స్ దుస్తులు మీకు బాగా కలిసి వస్తాయి. కెంపు అనేది మీకు కలిసి వచ్చే లక్కీ స్టోన్. ఆదివారం మీకు కలిసి వచ్చే వారం. మరి దీనికి సూర్యుడు అధిపతి. మరి మీ యొక్క లక్కీ డేట్స్ ఏంటంటే 1, 10, 19, 28. మీరు స్వయం కృషితో పైకి రావడం అనేది జరుగుతుంది. ఆత్మవిశ్వాసం అనేది మీకు ఎక్కువగా ఉంటుంది. మరి వీరికి కంటికి సంబంధించిన లేదా గుండె జబ్బులు వచ్చే అవకాశం ఉంటుందంట. మరి మీకు కలిసి వచ్చే వృత్తులు ఏంటంటే డాక్టర్స్గా, ఇంజనీర్స్గా, పొలిటికల్ లీడర్స్గా ఎదగడం అనేది జరుగుతుందంట. వీరికి 28 సంవత్సరాల నుండి అదృష్టం అనేది బాగుంటుంది. మరి వీరికి అదృష్టాన్ని ఇచ్చే సంవత్సరాలు ఏంటంటే 28, 37, 46, 64 సంవత్సరాలు వీరికి అదృష్టం అనేది కలిసి వస్తుందంట. మీ సంఖ్య 1 కాబట్టి ఆదివారం పుడితే మీకు చాలా మంచిదంట. మరి మీ లక్కీ నంబర్ 1 వస్తే మరింత మీ అదృష్టం అనేది బాగుంటుందంట. ఒకవేళ మీరు జూలైలో కానీ ఆగస్టులో కానీ పుట్టి ఉంటే మీ లైఫ్ అనేది టాప్గా ఉంటుందంట. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం Telugu Info Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.